హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మనము థ్రెడ్ బ్యాక్ వేసుకుంటాం కదా, అది కొని వేసుకుంటాం కదా మామూలు గోల్డ్ కలర్ది. అలా కాకుండా ఇలా శారీలో క్లాత్ లేదంటే బ్లౌజ్లో వచ్చిన క్లాత్ ఎలా పైపింగ్ చేసుకొని ఇలా థ్రెడ్ లాగా ఎలా తీసుకోవాలో చూద్దాము. చూడండి, ఇక్కడ నేను క్రాస్గా ఉన్నది తీసుకుంటున్నాను. ఇలా లాగితే సాగాలి. ఇలా క్రాస్గా ఉన్నది 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ తీసుకోవచ్చు, మనకు మిగిలే క్లాత్ని బట్టి. చూడండి, ఇలా లాగుతుంటే సాగాలి. దీన్ని మధ్యలోకి మడతేసి జస్ట్ అలా పావించు కంటే ఇంకా తక్కువే ఒక కుట్టు వేసుకోండి. పావించు కంటే తక్కువ ఉండే విధంగా. చూస్తున్నారు కదా, ఖర్చు నేను ఎంత వదులుకున్నానో అంతా వదులుకొని, ఇది జార్జెట్ క్లాత్ అండి కాబట్టి మిషన్ మీద కుట్టు సరిగ్గా పడదు కాబట్టి నేను పైన కింద లాగే పట్టుకొని కుడుతున్నాను. సేమ్ ఇలాగే స్టిచ్ చేయండి, ఏ క్లాత్ అయినా పర్లేదు. ఇలాగే సన్నని డోరీ అయితే వస్తుంది మనకి. సూది తీసుకున్నాను, స్టిచ్ వేసిన తర్వాత ఇలా సూది తీసుకుని ఒకవైపు వరకే ఇట్లా సూదితో ముడివేయండి. ముడివేసి సూది తిరగేసి ఇలా పెట్టుకుని జస్ట్ ఇలా మనం నాడ ఎలా ఎక్కిస్తామో అదే విధంగా ఇలా పైకి తీసుకుంటూ రండి. చాలా సింపుల్గా అయిపోతుందండి, మనకి ఎక్కువ కాస్ట్ కూడా ఉండదు దీనికి. ఎందుకంటే శారీలో క్లాతే కాబట్టి సూది దారం తీసుకుంటే సరిపోయిద్ది. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత సూది దారాన్ని అటువైపు చేతిలోని గట్టిగా పట్టుకోవాలి, వచ్చేయకుండా పట్టుకుని ఇది జస్ట్ అలా కొంచెం ముందు బయటకు వచ్చేలాగా సెట్ చేసుకుని ఇలా లాగుతుంటే వస్తుందండి. గట్టిగా లాగొద్దు, దారం కూడా తెగిపోతుంది. జస్ట్ అలా ప్రెజర్ ఇచ్చి లాగండి. ఓకే, ఇలా లాగుతూ ఉంటే మనకి సన్నని డోరీ అయితే రెడీ అవుతుందండి. ఖర్చు లేకుండా మనము ఇలా వేస్తే ఏంటంటే క్లాత్తో వేస్తే చాలామంది ఇష్టపడతారండి. ఇట్లా బయట కొనుక్కొచ్చి వేసే కంటే సేమ్ కలర్ అంటే sari colour cloth blouse colour వేరుగా ఉంటుంది కదా, శారీ కలర్తో వేస్తే చాలా మంది ఇష్టపడతారు మనకు వచ్చే కస్టమర్స్ కూడా. వేసి చూడండి ఇలా ఒకసారి. ఇదైతే నేను డ్రెస్ కోసం తయారు చేస్తున్నాను, నా డ్రెస్ కోసమే. ఓకేనా? ఇలా అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత సన్నగా వస్తుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కంపల్సరీ ఇదే కావాలని అడిగే కస్టమర్స్ కూడా ఉంటారు మనకి. ఇది రెండింటికి సరిపోతుంది. చూడండి ఎంత సన్నగా వచ్చిందో. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఈజీ మెథడ్స్ మన ఛానల్లో చెప్తూ ఉంటానండి. మీరు చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.